చిలకలూరుపేట మున్సిపల్ కమిషనర్ పి శ్రీహరిబాబు తిరుమలలో టిటిడి బోర్డు సభ్యుడి అరాచకం శ్రీవారి ఆలయం ముందు టీటీడీ బోర్డు సభ్యుడు బూతుల పంచాంగం నామ స్మరణలతో మారుమోగే తిరుమల ఆలయం ముందు టిటిడి బోర్డు సభ్యుడు నరేష్ బూతులతో రెచ్చిపోయాడు మహద్వారం గేటు నుంచి బయటకు పంపడం లేదని టిటిడి ఉద్యోగి చెప్పడంతో ఆగ్రహంతో ఊగిపోయాడు ఏమనుకున్నావు ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదా థర్డ్ క్లాస్ వ్యక్తులను ఇక్కడ ఎవరు ఉంచారు అని నరేష్ దూషించారు నిబంధనలు ప్రకారం బయటకు వెళ్ళాలని చెప్పారు నరేష్ ఆగ్రహంతో ఎవడ్రా పోరా బయటికి థర్డ్ క్లాస్ నా కొడుక ఫస్ట్ బయటికి పంపని అంటూ ఆగ్రహంతో ఊగిపోయారు దీంతో అందరికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తే ఇలా రౌడీలా వ్యవహరించడంపై భక్తులు మండిపడుతున్నారు జయంతి సందర్భంగా జూబ్లీహిల్స్ నివాసంలో ఆ మహనీడి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించిన ముఖ్యమంత్రి ఎ రేవంత్ రెడ్డి శివాజీ మహారాజు చిత్రపటానికి నివాళులు అర్పించిన మంత్రి శ్రీధర్ బాబు ఎమ్మెల్యేలు వాకాటి శ్రీహరి బండ కృష్ణమోహన్ రెడ్డి తదితరులు వ్యాపారస్తులు అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదు తేదీలోగా ట్రేడ్ లైసెన్స్ చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ పి శ్రీహరిబాబు కోరారు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి నెలలో ట్రేడ్ లైసెన్స్ చెల్లించకపోతే మార్చిలో ఇరవై ఐదు శాతం మార్చి కూడా చెల్లించకపోతే ఏప్రిల్ నెలలో యాభై శాతం అపరాధ రుసుము విధించబడుతుందని వివరించారు అప్పటికే చెల్లించకపోతే లైసెన్స్ రద్దు చేయడంతో పాటు తగు చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు ఈ విషయాన్ని గమనించి ఫిబ్రవరిలోనే ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలని కోరారు ఈ అవకాశాన్ని వ్యాపారస్తులు గుర్తించి సకాలంలో ట్రేడ్ లైసెన్స్ ఫీజులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు నమస్కారం అండి పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ట్రేడ్ లైసెన్స్ కట్టాలి ఒకవేళ ఫిబ్రవరిలో కట్టకపోతే మార్చిలో ఇరవై ఐదు పర్సెంట్ పెనాల్టీ పడుతుంది అదేవిధంగా మార్చిలో కూడా కట్టకపోతే ఏప్రిల్లో ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీ పడుతుంది అటు తర్వాత కట్టకపోతే లైసెన్స్ని రద్దు చేయడం జరుగుతుంది కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా దయచేసి దీన్ని తెలుసుకుని అందరూ కూడా ఫిబ్రవరిలోనే ఎటువంటి పెనాల్టీ లేకుండా వాళ్ళ యొక్క ట్రేడ్ లైసెన్స్ అమౌంట్ని మున్సిపాలిటీకి చెల్లించి మాకు సహకరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను ఫిబ్రవరిలో కడితే ఎటువంటి రుసుము ఉండదు మార్చిలో కడితే వంద ఉంటే వంద వంద ఇరవై ఐదు కట్టాలి వెయ్యి ఉంటే పన్నెండు వందల యాభై రూపాయలు కట్టాల్సి వస్తుంది ఇరవై ఐదు పర్సెంట్ అంటే మళ్ళీ ఏప్రిల్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ వెయ్యి రూపాయలు ఉంటే ట్రేడ్ లైసెన్స్ పదహైదు వందలు కట్టాల్సి వస్తుంది కాబట్టి వ్యాపారస్తులు అందరూ కూడా దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల వాళ్ళు కట్టవలసినటువంటి ట్రేడ్ లైసెన్స్ ఫీజుని మొత్తం కూడా కట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాను కట్టి పురపాలక సంఘ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ వేరొకరి పట్ట భూమి నుండి మట్టిని తవ్వి రోడ్డు నిర్మాణం కోసం తరలించేందుకు అనుమతి ఇవ్వడానికి అధికారిక అనుకూలతను చూపేందుకు ఫిర్యాదుదారుని నుండి ముప్పై వేల లంచం తీసుకుంటూ అనిషా అధికారులకు పట్టుబడ్డాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోమలారం అటవీ రేంజ్ అధికారి ఉదయ్ కుమార్ మరియు అదే రేంజ్ లోని అక్రమ వలసదారులకు సంఖ్యలు వేసిన వీడియోను పోస్ట్ చేసింది వైట్ హౌస్ అమెరికాలోని అక్రమ వలసదారులను వారి స్వదేశాలకు తిప్పి పంపిస్తున్న ట్రంప్ ప్రభుత్వం ఈ క్రమంలో వారికి సంఖ్యలు వేయడంపై అభ్యంతరం తెలుపుతున్నాయి పలు దేశాలు భారత్ కు తీసుకొచ్చిన అక్రమ వలసదారులకు సైతం సంఖ్యలు వేసిన అమెరికా మిలిటరీ దీంతో అక్రమ వలసదారులను హెచ్చరించేలా ఓ వీడియోను పోస్ట్ చేసింది వైట్ హౌస్ కలుషితం చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుతుందని కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం మండల ప్రజలు అనారోగ్యాలు పాలవుతున్న సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అన్నారు స్థానిక నేత గుంజా శ్రీనివాస్ కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం మండలం మైలవరం నియోజకవర్గం ప్రజలారా మేల్కొనండి పిలుపునిచ్చారు పీల్చే గాలిని కలుషితం చేసినదే కాక గత సంవత్సర కాలంగా త్రాగే నీటిలో సైతం బూడిదను కలుపుతూ ప్రజల ప్రాణాలతో చలగాట ఆడుతుందని అన్నారు పాస్పోర్ట్ కోసం సికింద్రాబాద్ పాస్పోర్ట్ కార్యాలయానికి చేరుకున్నారు మాజీ సీఎం కేసీఆర్ ఆ దృశ్యాలను ఇప్పుడు చూద్దాం మరాఠా యోధుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జన్మదినం సందర్భంగా బొబ్లి రాజా కాలేజీ గ్రౌండ్ లో ఎమ్మెల్యే రంగారావు జేబీ నాయన సహకారంతో శ్రీ హనుమాన్ దీక్ష సేవా సమితి వారి ఆధ్వర్యంలో బాడీ బిల్డింగ్ పోటీలు నిర్వహిస్తున్నారు విజయనగరం విశాఖపట్నం పార్వతీపురం మన్యం శ్రీకాకుళం అనకాపల్లి జిల్లాల నుండి సుమారు నూట యాభై మంది బాడీ బిల్డర్లు ఈ పోటీలో పాల్గొంటారని మొత్తం ఏడు విభాగాలలో ఈ పోటీలను నిర్వహించనున్నట్లు ముగడ అనిల్ పొట్టెలు రవి తెలిపారు బొబ్బుల్లో మొట్టమొదటిసారిగా మన బొబ్బుల్లో జరగబోయే ఈ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్కి మొట్టమొదటిసారిగా శివాజీ జయంతి సందర్భంగా మన బొబ్బుల్లో మొట్టమొదటిసారిగా బాడీ బిల్డింగ్ కార్యక్రమం జరుగుతున్నాయి మన బొబ్బులు బేబీ నైన్ ఆధ్వర్యంలో మరియు శ్రీ హనుమాన్ దీక్ష సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి దీనికి ఏడు స్టేజ్లుగా ఏడు వెయిట్ కేటగిరీలుగా వేడుకలుగా డిసైడ్ చేసి నిర్వహిస్తున్నారు కావున ప్రజలందరూ తప్పక ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నా పిలవగానే వచ్చిన మీడియా సోదరులందరికీను ఈ కార్యక్రమం గురించి తెలుసుకొని మరియు మమ్మల్ని ఈ కార్యక్రమం కోసం సహకరించిన మీడియా సోదరులందరికీ ముందుగా నా నమస్కారం ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ఏమనగా పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఛత్రపతి శివాజీ జయంతి ఆ రోజు దీనికి కారణంగా హిందువుల గురించి ప్రతి ఒక్క హిందువు మన మతాన్ని కాపాడిన మెయిన్ పునాదిగా మన హిందువులందరూ కలిసి కట్టుగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఛత్రపతి శివాజీ ఆయన ఎన్నో కార్యక్రమాలను ఎన్నో హిందూ కార్యక్రమాలు ఈరోజు ప్రతి హిందువు కూడాను గర్వకి గర్వకార్ంచే స్టేజ్లో ఉన్నారంటే ఆయన వల్లే దానికి సందర్భంగా ఛత్రపతి శివాజీ జయంతి రోజున పంతొమ్మిదో తారీఖుని బా జోనల్ బాడీ బిల్డింగ్ నిర్వహించడం జరిగింది బొబ్బులు నాయన గారు రాజులు వారి హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో బాడీ బిల్డింగ్ నిర్వహించడం జరుగుతుంది దీనికి ఐదు జిల్లాల నుండి బాడీ బిల్డర్లు సుమారుగా వంద నుండి నూట యాభై మంది విచ్చేస్తున్నారని మాకు ఇంటిమేట్ వచ్చింది దానికి తోడు శ్రీకాకుళం విజయనగరం వైజాగ్ అనకాపల్లి వన్యం జిల్లా ఐదు జిల్లాలు కూడాను సుమారుగా నూట యాభై బాడీ బిల్డర్ బాడీ బిల్డర్స్ వస్తున్నారు ఈ కార్యక్రమాలని ప్రతి ఒక్క యువత కూడాను వినియోగించుకొని ఇందులోని పార్టిసిపేషన్ చేసి ఒక విజయస్తుగా వాళ్ళ ఇంటికి వాళ్ళు మెమోటేషన్ తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అది అది కూడాను మనకి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క యువత సహకరించారు ఆ యువతను కూడాను గుర్తించవలసిన అవసరం మనకు ఉంది కనుక ఈ కార్యక్రమం తుది మొదలు ప్రతి హీరో కూడాను ఈ కార్యక్రమాలు నిరసిస్తామని చెప్పి ఈ ప్రెస్ సోదరులందరకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపర్గ నమస్కారం భారతదేశమంతట హైందవ ధర్మాన్ని పరిరక్షించడానికి పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడు ఛత్రపతి శివాజీ అని ఛత్రపతి శివాజీ ఉత్సవ సమితి సభ్యుడు తుపాకుల నరేష్ అన్నారు సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఛత్రపతి శివాజీ విగ్రహానికి ఛత్రపతి శివాజీ ఉత్సవ సమితి వీర శివాజీ యూత్ హిందూ వాహిని ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళలు నివాళులర్పించారు అదేవిధంగా మండల పరిధిలోని సిద్దన్నపేట గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకుని గ్రామంలో శివాజీ విగ్రహ ప్రతిష్టాపన కోసం మార్కెట్ యార్డ్ ముందున స్థల సేకరణ చేసి శివాజీ మహారాజ్ విగ్రహ ప్రతిష్ఠ కోసం భూమి పూజ చేశారు అనంతరం విగ్రహ ప్రతిష్టాపన కోసం కమిటీ ఎన్నుకోవడం జరిగిందని అధ్యక్షుడిగా బండి ప్రశాంత్ ఎన్నిక కావడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో రెడ్డి రజనీకర్ రెడ్డి సతీష్ భాస్కర్ రెడ్డి పలువురు పాల్గొన్నారు બસ વળા ઓસપ માલે કે ન આલા મરે મટારલા લો पर चलो फिनिश कर दो नहीं मारेंगे चलो ए नील हां आज होच हमें देखो एक चकू भाई विकेट ले वाटर नीलो यार नीलो यार

అది కూడా వేసే మూడు యాభై ఎట్లా కొంచెం మీటింగ్ ఉంది మీటింగ్ ఉంది ఏంటో మన ఏంటో మీటింగ్ ఉంది మీటింగే బీజేపీ ఇది కాదు అరే పూలుదారు అదే అంత గ్రూప్ కూడా మంచిగా దిగుతాం అదే నండేష్ నండేష్ గ్రూప్ కూడా దిగు వెంకట అండి అనే ఉండిగా భరతమాత దాస్య శుంఖాలను తెంచడానికి కార్యోన్ముఖుడై ఐందవ సంస్కృతిని సాంప్రదాయాలను నాశనం చేయాలనే సంకల్పం కట్టుకున్న మంగలాయుల పాలిత నింకప్నంగా వరదమాత దాక్షలను పెంచడానికి ఒక పోరాట యోధున్న హిందూ ధర్మానికి హిందూ సమాజం మొత్తానికి ఒక దిక్సూ మరట్వాడ సామ్రాజ్యాన్ని నిర్మ నిర్మించి భారతదేశం మొత్తట ఐందవ ధర్మ పరిరక్షణకు పోరాటం చేసిన గొప్ప పోరాట యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క పుణ్యతిథి సందర్భంగా ఈరోజు వారి జయంతి వేడుకలను నంగునూరు శివాజీ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది శివాజీ బాటలో ఐందవ ధర్మ పరిరక్షణకు మేమందరము కంకణ బద్దులమై ఉంటూ ప్రతి క్షణము ధర్మాన్ని ఐందవ సంస్కృతి సాంప్రదాయాలను రక్షించడానికి ఎల్లవేళ ముందుంటామని ఈ శివాజీ జయంతి సందర్భంగా సంకల్పం తీసుకోవడం జరిగింది తమకు జీవనాధారంగా ఉన్న వ్యవసాయ భూమిలోకి కొంతమంది పోనివ్వడం లేదని తమకు ఆత్మహత్య చేసుకోవడానికి అనుమతించనంటూ మొగుల్లపల్లి మండలం వేములపల్లికి చెందిన వృద్ధ దంపతులు జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన తెలిపారు భూపాలపల్లి జిల్లా మోగుల్లాపల్లి మండలం వేములపల్లికి చెందిన వృద్ధ దంపతులు సంధి సులోచన ప్రతాప్ రెడ్డికి గ్రామ శివారులోని డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో పది ఎకరాల భూమి ఉంది కన్నాయిగూడెంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఎన్నికల వెంకటేష్ తమ భూమిలోకి వెళ్లకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని వృద్ధ దంపతులు ఆరోపిస్తున్నారు మూడు సంవత్సరాలుగా అధికారులను గుప్పెట్లో పెట్టుకుని తమను తినడానికి తిండి లేకుండా అరిగోసలు పెడుతున్నాడని సంధి సులోచన ప్రతాప్ రెడ్డి కన్నిటి పర్యంతమయ్యారు గతంలో ఆర్డిఓ తహసీల్దార్ ఎస్ఐ ఫీల్ ఎంక్వైరీకి వచ్చి పొలానికి బాట ఉందని చెప్పిన ఇనిగాల వెంకటేష్ తమను పొలంలోకి వెళ్లకు అడ్డుపడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు ఇనిగాల వెంకటేష్ ఎస్ఐ కావడంతో స్థానిక పోలీసులు రెవెన్యూ అధికారులు కూడా తనకే అండగా ఉంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు తమ భూమిలోకి వెళ్ళనివ్వాలని లేదంటే ఆత్మహత్య చేసుకోవడానికి అనుమతించాలని కలెక్టర్ కార్యాలయం ముందు ఫ్లెక్సీతో నిరసన తెలిపారు ఇగో ఇనగాల వెంకటేషు నర్సింహపురం మాది బండలకుంట కుంట శివారు ఇంటికి శివారో మరి బండలకు కానీ నాకు టెన్షన్ మీద ఇగోటి దానికోటి అంత అవుతలేదు బండల కుంట్ల కళి బాగా అది దారి పాత దారి అది ఇప్పుడు కొత్తగా చేసిందే చేసి ఇప్పుడు వెంకటేషు జాబైనా సంధి మమ్మల్ని ఆగమాగం చేసి మేము మూడేళ్ళ సంధి పంట లేదు పలవు లేదు ఏది లేదు రెండు కరెంటు బాయిలు పడావా ఓ బాయి కాడి మోటార్ ఎత్తుకేళ్ళు అట్లా పట్టించుకుంటలేరు ఏది పట్టించుకుంటలేరు మమ్మల్ని ఆగం ఆగం చేసి ఇది ఏం లేదు మేము అందు దాగి సత్తుడే ఇప్పుడు మూడు సంవత్సరాలు సన్ని నేను ఇంత తిప్పలవాడి ఏడి కంటే అడిగిపోతాను సరే చేత్తం వంటారు వాడికి పోయిందంటే ఇరవై రోజుల దాకా రోజు పొద్దుగాల పోయి పొద్దుగా దాకా కూర్చున్నా కానీ అత్తం రేపు పత్తం ఆ పత్తం అంటాము సారు ఈ సారు ఎమ్మెల్యే సాసుతో చెప్పిండు ఏడానైనా కానీ అవుతుంది ఫోన్ అంటాను అడిగిపోయింది అడే చేస్తలేరు మా అమ్మ నుంచి కాదంటారు ఏడు ఇవ్వడా మామ నుంచి కాదంటారు ఎంత భయపడతారు భయపడతాను కూడా ఎస్సై వెంకటేశ్వరు మాకు మూడు సంవత్సరాలు సంధి ఇది కాదు వెంకటేషు మాకు మూడు సంవత్సరాలు సంధి పంట లేక ఏది లేక ఇబ్బంది పడతాను మేము మేము ఏం లేదు ఇంత తురేసుకొని చచ్చిపోవుడే కానీ మా బతుకులేరు ఏం లేదు మూడేళ్ళ నుంచి వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కేసులు కేసులు అవి అవి పెట్టి పంట బలం లేక మూడు సంవత్సరాల మా దారి మాకు అది పాత దారి మాకు ఏం కొత్త కాంగ్రెస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలుపుకు కృషి చేయాలన్నారు ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలుపు కోసం కాలవ శ్రీరాంపూర్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల పట్టభద్రులతో సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరై ప్రసంగించారు అనంతరం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి పోస్టర్ ను స్థానిక నాయకులతో పట్టభద్రులతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క పట్టభద్రునికి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి పథకాలను వివరించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసే విధంగా ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించాలని సూచించారు సంవత్సరం కాలంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యువతకు అందించిన ఉద్యోగాలు రానున్న రోజుల్లో చేపట్టబోయే కార్యక్రమాలను క్లుప్తంగా వివరించి కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారియ గౌడ్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతిరెడ్డి మాజీ జడ్పీడీసీ లంక సదయ్య కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సదయ్య వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ రాజమల్లు ఎండి సజ్జు డొంకిన మొగిలి పనాస మల్లయ్య రావి సదానందం పనాస మల్లయ్య ఆరలి రమేష్ కొత్తూరు ముండయ్య మాదాసి సతీష్ ఈద సత్యనారాయణ గాజుల మోహన్ జిన్నా రామచంద్ర రెడ్డి బంగారు రమేష్ దేవేందర్ రావు ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మనవలు ఎంత మంది అంటే మీ దగ్గర వందల ఫుల్ ఉంటాయా నలభై ఉన్నాయి ముప్పై ఉన్నాయి యాభై ఉన్నాయి వందలు వందల పైన నలభై ఐదు మూడు ఉంటాయి అండ్ లోకల్ ఉన్నాయి అండ్ పేపర్ మీద ೀತ ಗೀಸ್ ಈ ನಂಬರ್ ಒನ್ ತರಾತ ಮೊಳತ ಗೀ ತಿ बीएनआर के लोगों बीजेपी ना पीलो बीएनआर के लोगों बीजेपी ना पीलो बीएनआर के लोगों बीजेपी ना पीलो बीएनआर के लोगों जय कांग्रेस जय कांग्रेस करीमनगर अजलाबाद निजामाबाद में देख पटापदला नियोजित कर का एमएलसी अभ्यर्थी एमएलसी अभ्यर्थी और कांग्रेस पार्टी ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని గెలిపించడం కోసం మరి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఈరోజు వరకు నియోజకవర్గ కేంద్రంలో మరి నిన్నటుండి మండల కేంద్రాలలో అన్ని గ్రామాల కార్యకర్తలను నాయకులను ముఖ్య నాయకులను సమీకరించి మరి ఇరవై ఏడున జరిగేటువంటి ఎన్నికలలో నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు పద్నాలుగు వేల పై ఓట్లు పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి మరి మెజారిటీ ఓట్లను పోలింగ్గా చేసి పదిహేడు పూజలు ఆరు మండలాలు రెండు పట్టణాలు మరి పదిహేడు బూజులలో కూడా నరేందర్ రెడ్డి గారికి ఇక్కడ నుండి మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా చిత్తశుద్ధితోని పనిచేస్తూ ఉన్నారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు నెలల దాదాపు యాభై నాలుగు వేల ఉద్యోగ నియామకాలు జరపడం వాటితో పాటు మన స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ వల్ల ఉద్యోగ కల్పన కోసం ఇవాళ యువతకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి యంగ్ ఇండియా అని చెప్పి అదేవిధంగా యూత్ను స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి స్కిల్ స్పోర్ట్స్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం మీరు చదువుకున్నటువంటి యువకులు నిరుద్యోగులు ఉద్యోగులు అన్ని ఉద్యోగం చేసినటువంటి పెద్దలు అన్ని వర్గాల ఓటర్లు ఇవాళ పట్టపద ఓటర్లు దాదాపు మూడు లక్షల యాభై ఆరు వేల ఓట్లు యాభై వేల పైన ఉన్నాయి అన్న లక్ష అరవై వేలు దగ్గర దగ్గర లక్ష యాభై ఏడు వేలు లక్ష అరవై వేలు మన ఉమ్మడి కరిమీనర్ జిల్లాలో ఉన్నాయి మన నరేందర్ రెడ్డి గారు అంటే మన ఉమ్మడి జిల్లా కరిమీ వాస్తవం అంటే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇవ్వాలి నరేందర్ రెడ్డి గారు ఇవాళ నరేందర్ రెడ్డి గారికి ఓటేస్తే మన సొంత మనిషికి మనం ఓటేసుకున్నాం ఇవాళ ఎక్కడో ఒక దగ్గర నరేందర్ రెడ్డి అని కానీ ఒక అర్ధ గంటలు కలిసే అటువంటి అవకాశం ఉంటుంది కానీ పటాన్చేరులో బాంబే హైవే రోడ్లో ఉన్నటువంటి అంజరెడ్డి గారిని అరవాలంటే ఇక్కడ నుంచి ఈ పెద్దపల్లిని చూడాలంటే రెండు వందల యాభై కిలోమీటర్కి పోవాలి అదే నరేందర్ రెడ్డి గారి దగ్గర పోవాలంటే ముప్పై కిలోమీటర్లు పెద్దపిల్లి చూస్తే నరేంద్రెడ్డి వస్తారు అప్పుడు అప్పుడు సుల్తానా కాబట్టి ఏమైనా అందుబాటులో ఉండడానికి మేము అందరం ఉన్నాం మరి ప్రభుత్వం కూడా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది కాబట్టి పట్టభద్రుల ఓటర్లు అందరూ కూడా ఆలోచించి మీరు ఇరవై జరిగేటువంటి పోలింగ్లో మరి సీరియల్ నెంబర్ నరేందర్ మన నరేందర్ రెడ్డి గారిది రెండో నెంబరు మరి ప్రాధాన్యతల ఒక్క ఓటు వన్ వన్ ఉంచడం ముగించే ముందు హెడ్ లైన్స్ మరోసారి తిరుమలలో టిటిడి బోర్డు సభ్యుడి బూత్ పురాణం టిటిడి ఉద్యోగిపై బూతులు మాట్లాడిన టీటీడీ బోర్డు సభ్యుడు నరేష్ నేడు ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలు ఘన నివాళులు సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల ఇరవై ఐదు లోపు ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలి చిలకలూరుపేట మున్సిపల్ కమిషనర్ పి అప్డేట్స్ కి ఇవి న్యూస్